విడిచిపెట్టవు కదా, వారం వారం క్రమంగా మందిరానికి వస్తావు కదా, ఆత్మీయంగా అన్ని విషయాల్లో మరి రక్షణ తీసుకొని మరి అన్ని విషయాలు నమ్మకంగా జీవిస్తావు కదా, మంచిదమ్మ. నువ్వు మరి చేసుకున్న తీర్మానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపకు తండ్రి, సర్వశక్తిమంతుడైన మా దేవ, సర్వాధికారం కలిగిన దేవా, అయ్యా నీ కొందనాలు స్తోత్రాలు నాయన. మీ దాసురాలు పార్వతమ్మను జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అవును.
జన్మతః క్రియాపూర్వకంగా తన అతిక్రమాలన్నీ, తన పాప దోషాలన్నీ మీ రక్తంలో కడిగి పరిశుద్ధపరిచినందుకు స్తోత్రాలు నాయన.
స్తోత్రములు ప్రభా, స్తోత్రములు,
అయ్యా మరి తండ్రి మీరు ఇచ్చిన తీర్మానాన్ని బట్టి స్తోత్రములు. తన అతిక్రమాలన్నీ ప్రభువా మీ రక్తంలో విమోచించినందుకు స్తోత్రములు తండ్రి.
స్తోత్రములు ప్రభా, స్తోత్రములు ప్రభా.
అయ్యా మరి మరణ పర్యంతం వరకు నమ్మకంగా జీవించలాగా తనకు మీరు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి. నీ సన్నిధిలో వారం వారం క్రమం తప్పకుండా నీ సన్నిధికి నడిపించండి అయ్యా.
దయచేయండి, అవును,
ఆత్మీయంగా దినదినం మీలో ఫలించి సంఘంలో ఎదిగి ఆత్మీయంగా వర్ధిల్లే జీవితం తనకు మీరు అనుగ్రహించండి అయ్యా. నీ సన్నిధి తనకు తోడుగుంచి అన్ని విధాలు కాచి కాపాడవలసిందిగా యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దయచేయండి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్కయు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో మీకు బాప్తిసం ఇస్తుంటున్నాం.
పట్టుకో పట్టుకో పట్టుకో.
నెమ్మది.
అన్నయ్య కొంచెం లేకపోతే.
రక్షణ ఔన్నత్యము రక్షకుడే తెలుపును. పర్వత శిఖర శ్రేణుల వలనే నిశ్చలమైనది. పర్వత.
మనం చూస్తున్నాం. సంతోషం కదండి. కనుక ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఎట్లయితే మానవుడికి, అలాగే ఓటర్ ఐడి కార్డు, లోకంలో ఎన్ని కార్డులు ఉన్నాయి మనకి, అన్నీ దేనికోసం? భూమి మీద మనకు ఒక గుర్తింపు కోసం, మనకు ఒక మనల్ని ఒక గుర్తించడం కోసం. ఎప్పుడైతే ఒక వ్యక్తి మారు మనసు పొంది రక్షణ పొందుతాడో పరలోకంలో మనల్ని గుర్తించడం ప్రారంభించాడు. ఇప్పుడు మన పేరు ఎక్కడ నమోదైంది? జీవ గ్రంథంలో మన పేరు నమోదు చేసుకున్నాడు. నిజంగా ఎంత ధన్యత అది. అందుకే ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు. కనుక దేవుడు మనల్ని రక్షించాడు నిజంగా. అందుకే ఏం చేయాలంటే ఇక్కడి నుంచి నువ్వు లోకానికి వేరవడం అంటే ఏం చేయాలంటే ఆత్మ సంబంధమైన వారితో ఎక్కువ గడపాలి, దేవుని పిల్లలతో ఎక్కువ సమయం వెచ్చించాలి. అపోస్తుల బోధ అంటే ఎక్కువ వాక్యం వింటుండాలా. రెండవది ఖాళీ దొరికినప్పుడల్లా సహవాసం. ఇప్పుడు మన Kanteruలో ఎవరైతే మన విశ్వాసులు ఉన్నారో, మన బిడ్డలు దేవుని తెలుసుకున్న వాళ్ళు అందరూ కలుసుకొని అప్పుడప్పుడు కలిసి ప్రార్థన చేసుకోవటం, ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకోవటం, ఆత్మీయ సహవాసం కలిగి మరి అన్నింటిలో మరి ఎదగాలి. అట్లా సహవాసం చాలా ముఖ్యం. అలాగే మరి చూసినట్లయితే మరి రొట్టె విరుచుట, ప్రార్థన చేసుకోవటం వ్యక్తిగతంగా. ఉదయం లేవగానే మనకి ఏం చేయాలంటే బైబిల్ చదవగలిగే వాళ్ళైతే పొద్దున్నే లేవగానే ప్రార్థన చేసుకోవాలి. ఎన్నింటికి లేవాలి మరిగా రోజు?
తెల్లవారుజామున మూడింటి దగ్గర నుంచి మూడు కానీ నాలుగు ఆ లోపులో మనం లేచి ఏం చేయాలంటే ఒక గంట అయిన రోజు ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చాలా ముఖ్యం. ఏకాంత ప్రార్థన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఎక్కువ గడపాలి. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అది కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మరి దినంలో రోజు మొత్తం మీద తెల్లవారుజామున ప్రార్థన ఒకటే సరిపోదు. రోజు మొత్తం మీద అట్లీస్ట్ ఒక మూడు సార్లు అయినా ప్రార్థన చేసుకోవాలి. మధ్యాహ్నం టైంలో ఒకసారి, సాయంత్రం మళ్ళీ పడుకునేటప్పుడు ఒకసారి, ఎప్పుడు కుదిరితే అప్పుడు వీలైనప్పుడల్లా ఏం చేస్తుండాలంటే ప్రార్థన చేయాలి. నాకైతే బాగా ఇష్టం ఏంటంటే మోకరించి ప్రార్థన చేస్తుంటాను చూసారా, ఆ సమయం నాకు ఎంత ఆనందం ఉంటుందో. ఎందుకంటే బిజీ బిజీగా ఉంటుంది నాకు బిజీ టైంలో ఎంత తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి ఎక్కడ తిరిగి వచ్చినా హృదయానికి నెమ్మది ఉంటుంది. మోకరి మీరు చూడండి, నిజంగా విశ్వాసం ఉన్న వాళ్ళకి, ఆత్మీయత నేర్చుకున్న వాళ్ళకి ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఉన్న ఆనందం ఇంకెక్కడా ఉండదండి. గమనించారు, ఒక రకమైన నెమ్మది, ఒక రకమైన శాంతి, ఒక రకమైన సంతోషం అనిపించింది. ఆ మోకరిస్తే ఉన్న భారాలన్నీ పోయినట్టు అనిపించింది, బాధ్యతలన్నీ తొలగిపోయి హాయిగా దేవుని సన్నిధిలో అనుభవిస్తున్నట్టు ఉంటుంది కదండి. అందుకే ఇక అలా మోకరిస్తే ఎంతసేపు కూర్చున్నా అక్కడి నుంచి లేవరు. కానీ ఏమైందంటే ఎక్కువసేపు కూర్చోవాలంటే మళ్ళీ మనకి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి కదా అట్లా. కనుక ప్రార్థన చాలా ముఖ్యం. వీలైనంత వరకు ఎక్కువగా ప్రేయర్లో గడపాలి. తర్వాత రొట్టె విరుచుట, ఇప్పుడు నీకు అదే రొట్టె ద్రాక్షారసం, ఇదేంటి ఇది చాలా చాలా జ్ఞానంతో తీసుకోవాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రండి, బైబిల్లోకి వస్తే ఒక భాగాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పరిశుద్ధ గ్రంథంలోకి వచ్చినట్లయితే పదకొండో అధ్యాయం చదవండి. తీసిన వారు ఆ యొక్క రొట్టె ద్రాక్షారసం ఎలా తీసుకోవాలి, దేనికి సాదృశ్యమైనది రాయబడుతూ వచ్చింది. ఆ మొదటి కొరింథీ పదకొండు.
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ ఇది మీ కొరకై నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని చెప్పెను.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయుడని ఆ
క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఆ ఆ ఆ ప్రచురించుదురు.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును.
ఆ అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో ఆ ఆ ఆ ఆ మనం దేనికి అపరాధం అవుతాం? ఏ రక్తం ఏ శరీరం అయితే ఇప్పుడు మనం తీసుకుంటుంది రొట్టె ద్రాక్షారసం కాదు. ఆ రొట్టె ప్రభు యొక్క శరీరం, ఆ ద్రాక్షారసం అనేది ప్రభు యొక్క రక్తం. కనుక ఆ రెండు మనం తీసుకుంటున్నామంటే మనం ఎట్లుండాలా ప్రియులారా? ఆ రెండు మనం తీసుకునేటప్పుడు మనం సరైన విధానం లేకుండా ఆయన శరీరంలో ఆయన రక్తంలో పాలు పంపులు పొందకూడదు. ఎవరైనా అయోగ్యంగా తీసుకోకూడదు. అయోగ్యంగా అంటే ఎట్లా తీసుకోవాలి బల్ల? ఈ రోజుకి కొంతమందికి అర్థం కాదు. ఆ ఆదివారం ఆదివారం బల్ల తీసుకోవాలి. కానీ ఒకవేళ ఈ వారంలో మనసాక్షి నువ్వేం తప్పు చేసావు, తప్పు చేస్తే బల్ల తీసుకునేటప్పుడు మనస్సాక్షి నీ మీద దోషారోపణ చేస్తుంది. ఏమని? అందుకని మనస్సాక్షి దోషారోపణ చేయకుండా చూసుకోవాలంట మనందరం. ఏదైనా దోషారోపణ చేసింది, ఏంది ఏంటి నువ్వు ఏం పని చేసి వచ్చావు, ఎలా ఉన్నావు, ఎందుకు ఇట్లా బల్ల తీసుకుంటున్నావు అని మనస్సాక్షి లోపల నుంచి ఏం చేస్తుంది? దోషారోపణ చేసి నిన్ను గద్దిస్తుంది. అప్పుడు యా ఏంటిలే నువ్వు నువ్వు నాకు చెప్పేది ఏంటిలే, నువ్వు నాకు తెలుసులే అని చెప్పి మనం ఏం చేస్తామంటే ఆ మనస్సాక్షి దోషారోపణ చేస్తున్నప్పటికీ మనం ఏం చేస్తామంటే దాన్ని అలానే ఉంచి వచ్చి బల్ల తీసుకుంటుంటారు. అట్లా చేస్తే ఏమవుతామంటే ఖచ్చితంగా మనం అపరాధులుగా ఎంచబడతాం. అపరాధులుగా ఎంచబడినప్పుడు ఏమైందంటే ఇంక దానికి దానికి వచ్చే నష్టం ఏంటి? అందుకే బల్ల మనకు ఆశీర్వాదం. ఎట్లా ఆశీర్వాదం అంటే నా శరీరం తిని నా రక్తము త్రాగినవాడు నిత్య జీవము గలవాడు. అంటే ఆ అంత్య దినము నేను వాడిని లేపుతాను. చచ్చిపోయినప్పుడు లేపేది ఇదే. మనం చనిపోతా గుంటలో తీసుకెళ్ళి నిన్ను పెడతారా? పెట్టినప్పుడు నువ్వు ఎట్లా లేస్తావు? ఊరక లేస్తావు. పైనుంచి లేవమంటే లేవు, లేస్తావా? ఎవరన్నా లేవమన్నా ఎవరన్నా ఒక్కళ్ళ లేస్తాడేమో. సమాధిలో ఉన్నాడు ఒక్కళ్ళు లేపి లేపుతాడేమో. లాజరు అన్నాడు, ప్రభు అన్నాడు, లాజరు బయటికి రా అనగా మూడో రోజు ఏమయ్యాడు? లేచి వచ్చాడు. ఏముంది? జీవం ఉండాలి. ఆ జీవం ఎక్కడుంది? ఆయనలో ఉంది. ఆయనలో ఉన్న జీవం మనలోకి ఎట్లా వచ్చింది మరి? ఆ జీవం అది కానీ ఆయనలో జీవం ఉన్న ఆ జీవం మనుషులకు వెలుగైన ఆ జీవం మనలోకి వస్తుంది. ఎట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది మరి ఆ జీవం మనలోకి? అంటావుగా జీవం నాలోకి జీవం వచ్చింది, జీవం వచ్చింది అంటావు. ఎట్లా జీవం వచ్చింది? ఆ జీవం ఏమైనదంటే ఇదే ఆ రొట్టె, ఆ ద్రాక్షారసం, ఆయన శరీరం, ఆయన రక్తం తినటం ద్వారా ఏమవుతావంటే నీలోకి జీవం వస్తుంది. వారం వారం జీవాన్ని లోపలికి పంపిస్తున్నావు. ఎప్పుడైతే ఆ జీవం లోపలికి పంపిస్తా జీవంతో నింపబడతావో నువ్వు జీవము గలదానివే. అందుకే చ-, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ చనిపోయాడు. చనిపోయి ఉన్నవాడు తిరిగి లేస్తాడని రాయబడతా వచ్చింది. అంత్య దినమున వాడు ఎట్లా లేస్తాడంటే ఈ జీవం ఉందిగా నీలో, తిన్నావుగా సంవత్సరాల తరబడి, ఏం తిన్నా ఏం తిన్నా ఉప్మా, చట్నీ, ఇడ్లీ, అట్టు ఇవి కాదు, ఈ పొద్దున్నే రోజు తింటున్నాం కదా, పలావ్ తింటాం ఎక్కువైపోయింది మనకి ఈ మధ్య కదా, రోజు పలావ్ తింటున్నాం మనం. అది కాదు, శరీరానికి అదంతా, ఆత్మకి ఆహారం ఇస్తున్నాం. మన రక్షణకు వస్తే నేను అనుకుంటా ఉంటా, ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళు పైన నేను రక్షణకు వచ్చి ఏ, ప్రతి ఆదివారం ఆల్మోస్ట్ నాకు తెలిసి నేను ఒక, ఒక నాకు తెలిసి నాలుగు సార్లు ఐదు సార్లు బల్ల తీసుకున్నాను నేను మొత్తం ఆల్ ఓవర్ ట్వంటీ ఇయర్స్ మొత్తం మీద. అది కూడా ఎప్పుడంటే ఒకసారి బెంగళూరులో ఉన్నప్పుడు అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో నా మనస్సాక్షి నా మీద దోషారోపణ చేస్తే అది నాకు బాగా గుర్తు, నాలుగు సార్లు మానేసి ఉంటాను అనుకుంటాను బల్ల. ఇంకంతేగాని నేను ఎప్పుడు బల్ల తీసుకోకుండా లేను. అంత సాక్ష్యం కలిగి ఉండాలి. ఈ ఇరవై సంవత్సరాలు ఈ బ్రెడ్ తీసుకుంటా తింటా తా-, ఆదివారం ఆదివారం తీసుకుంటూనే ఉన్నాం కదా, మరి అప్పుడు నీలోకి ఏమొస్తుంది? ఆ తినడం ద్వారా జీవం వస్తుంది. ఆ జీవం ఎప్పుడైతే నీలో ఉంటుందో నువ్వు చనిపోయిన తర్వాత కూడా నీ శరీరము మరి మట్టి శరీరంగా మార్చబడినటువంటి మట్టి శరీరం మట్టిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ మనం శరీరంతో లేపబడతామా, శరీరం లేకుండా లేపబడతామా? అండి, ఇప్పుడు మనం శరీరం చనిపోయిన తర్వాత మన శరీరం మట్టిలో పెట్టేస్తే మళ్ళీ శరీరం మట్టిలో కలిసిపోతుంది కదా, ఆత్మ పరదేశంలోకి వెళ్ళిపోతుంది కదా. మరి ఆ శరీరం మళ్ళీ ఎట్లొచ్చింది మట్టిలో నుంచి? మట్టిలో కలిసిపోయిన శరీరం మళ్ళీ ఎట్లా పుట్టుకొచ్చింది? అదే అసలు ఆశ్చర్యం, మనకి ఇప్పటికీ అర్థం కానిది అదే. అవునా కదా? ఆలోచించారు ఎప్పుడన్నా? ఇప్పుడు మనం మట్టి, మనం చనిపోతామా? చనిపోయిన తర్వాత మన దేహం అంతా ఏమైపోయింది? మట్టిలో కలిసిపోయిందా? మళ్ళీ యేసుప్రభు మధ్యాకాశంలో వస్తాడా? మధ్యాకాశం వచ్చినప్పుడు ఆత్మ ఏం చేసిందంటే ఆ పరదేశంలో ఉన్న ఆత్మ వచ్చి నువ్వు చనిపోయిన చోటకు వచ్చింది. వచ్చినప్పుడు ఆ, ఆ చనిపోయిన చోట ఏముంటది? ఆల్రెడీ కుళ్ళిపోతే మట్టిలో కలిసిపోయి మొత్తం ఎముకలు మొత్తం ఏమైనా ఉంటుందా? ఏముండదు. నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత తవ్వి చూస్తే ఏముండదు. ఆల్రెడీ ఇప్పుడు మనోళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ చచ్చిపోయిన వాళ్ళ దగ్గరే శవాల దగ్గర మళ్ళీ దే-, మళ్ళీ తవ్వి మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి గుంట తీసుకొచ్చి ఆడ పెడుతున్నారు. ఆ తవ్వినప్పుడు వాళ్ళ, వాళ్ళ పడ-, వాళ్ళు బయటపడుతున్నాయి, వాళ్ళ శల్యాలు అవన్నీ బయటపడుతున్నాయి. ఎటు తిరగేసి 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 సమాధుల్లో ఎన్ని సంవత్సరాలు తిరగేసారు, ఏడున్నాయి ఇంకా అన్నీ మొత్తం మట్టి అయిపోయింది కదా. మరి ఏ స్థలంలో నువ్వు పాతి పెట్టబడ్డావు? ఎక్కడి నుంచి ఆత్మ వస్తుంది? వచ్చిన ఆత్మ నిన్ను ఎట్లా లేపుతుంది? అసలు నీకు దేహమే లేదు కదా, దేహం లేని నిన్ను ఎట్లా లేపుతుంది అంటే ఆయనలో జీవం ఉంది. ఆ జీవము ఏంటంటే నా శరీరం తిని నా రక్తము త్రాగిన వాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమందు నేను వారిని లేపుతాను. ఈ రక్తము అందుకే మనం హోలీగా పరిశుద్ధంగా ఉండి బల్లలో చేయి వేస్తే లాస్ట్ చనిపోయినప్పుడు ప్రభు మధ్యాకాశం వచ్చినప్పుడు లేస్తావు, పైకి లేస్తావు. లేకపోతే ఇంక నువ్వు లేచేది లేదు, పెట్టేది లేదు. ఎట్లా సంగతులు కదా. ఇంకోటి మనం అనుకుంటాం అంటే లేవకుండా ఉండరు, కానీ లేపుతాడు దేవుడు. వాళ్ళని కూడా లేపుతాడు పాపం చేసిన వాళ్ళని కూడా. అయితే ఎట్లంటే అందుకే యోహాను సువార్తలో రాశాడు. ఆ, మరి ఎవరెవరు లేపుతాడంటే ఈ పాపులు కూడా లేపుతాడు సమాధిలోంచి బయటికి. ఎందుకు పాపులు? వాళ్ళంటారు మేము లేవమా, చచ్చిపోయి పాపం చేసిన వాడు లేవడా? పాపం చేసిన వాడు లేపుతాడు. లేచింది ఎందుకంటే లేచినాక ఉంటుంది పాపం చేసిన వాడు.
కూర్చో.
లేచినాక ఏం చేస్తాడంటే వాళ్ళకి అంతే.
వద్దురా.
చూడండి, యోహాను సువార్తలో ఒక మాట జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం.
సువార్త ఐదో అధ్యాయంలోకి రండి. వాళ్ళ పునరుత్థానం వేరు, మన యొక్క పునరుత్థానం వేరు. చూడండి, వాళ్ళ పునరుత్థానం మన పునరుత్థానానికి ఉన్న వ్యత్యాసం జ్ఞాపకం చేసుకుందామా?
ఇరవై ఐదు ఇరవై ఐదు
యోహాను సువార్త ఐదో అధ్యాయం
ఇరవై ఐదు.
ఇరవై ఐదో వచనం చదవండి. మన మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చి ఉన్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దాని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది వచ్చుచున్నది ఇప్పుడే వచ్చుచున్నది. దాని వినువారు జీవింతురు మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను.
తండ్రి ఎలాగో తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే ఆ జీవము గలవాడై ఉండుటకు. ఇద్దరికి జీవం ఉంది. ఎవరు? తండ్రికి తనంతట తాను లేవగలడు, అలాగే కుమారుడు కూడా తనంతట తాను లేవగలడు. ఎందుకంటే వాళ్ళిద్దరిలో ఏముంది? ఆల్రెడీ జీవం ఉంది.
జీవం.
మనం మనంతట లేవగలుగుతామా? లేవుతామా? మనల్ని ఎవరో ఒకరు వచ్చి లేపాలి, లేకపోతే మనలో ఏం లేదు. మనలో ఎవరు మనం మనంతట మనం లేవుతామా? లేవలేము. చూడండి అక్కడ ఏమంటాడు ఇప్పుడు, మరియు ఆ ఆ
మరియు ఆయన మనుష్య కుమారుడు కనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను.
ఆ ఆ ఆ
దీనికి ఆశ్చర్యపడకుడి. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
ఆ మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వస్తారు. బయటికి ఎక్కడికి?
బయటికి.
సమాధిలోంచి బయటికి వస్తారు. ఇద్దరిని బయటికి రప్పిస్తాడు. కానీ ఒకళ్ళేమో దేనికి బయటికి వస్తున్నారు?
జీవ పునరుద్ధానం,
జీవ పునరుత్థానం కోసం బయటకు వస్తే, మరొకళ్ళేమో దేనికి వస్తున్నారు?
తీర్పు తీర్పు పునరుద్ధానం.
తీర్పు, తీర్పు తీర్చడానికి. అంటే వదిలిపెడతాడా? వ్యభిచారం చేసి, తాగి, మందు తాగి, చేయలేని బలహీనమైన కార్యాలను చేసి, చెడ్డ కార్యాలను చేసి, రహస్యంగా చేసేవాడు రహస్యంగా చేస్తే, బహిర్గతంగా చేసేవాడు బహిర్గతంగా చేసి, నానా రకాలైన దుష్ట కార్యాలు, చెడ్డ కార్యాలు చేసి నువ్వు చచ్చిపోతే నిన్ను వదులుతాడు అనుకుంటున్నావా? అక్కడ కూడా వదలడు. వదలకుండా నిన్ను బయటికి రప్పిస్తాడు. బయటికి రప్పించి ఏం చేస్తాడంటే నీకు తీర్పు తీరుస్తాడు. ఎవరు? ఒక పాపం చేసిన వ్యక్తికి ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడు. అదే పరిశుద్ధంగా మారు మనసు పొంది రక్షణ పొంది తీర్మానం చేసుకున్న వ్యక్తిని కూడా బయటికి రప్పిస్తాడు. ఎందుకో తెలుసా? నీకు ఇంకా తీర్పు. పార్వతమ్మకి ఏం లేదు, ఇంకా తీర్పు లేదు.
తీర్పు లేదు.
పార్వతమ్మ ఇంక నువ్వు వెళ్ళిపో, నీకు ఇంకేం పని లేదు అని చెప్పి అంటాడు. అంటే చూడండి ఎట్లుంటది, ఎంత ఆనందంగా ఉంటుందండి. ఇంక నీదేం లేదమ్మా, నువ్వు అంతా రక్షించబడ్డావు కాబట్టి నువ్వు పరలోకం లోపలికి వెళ్ళిపోవచ్చు అని నిన్ను లోపలికి పంపించేస్తా. అది జీవ పునరుద్ధానం, కీడు పునరుద్ధానం, జీవ పునరుద్ధానం. కనుక ఈ రెండు పునరుద్ధానాలు, పునరుద్ధానం ఇద్దరికి ఉంది కానీ వాళ్ళది వేరు, మనది వేరు. వాళ్ళకేమో తీర్పు తీర్చడానికి, మనల్నేమో దేవుని రాజ్యంలోకి నడిపించడానికి. కనుక అంత్యదినం వరకు అందుకే బల్ల ఖచ్చితంగా తీసుకోవాలి, వీలైనంత వరకు మనస్సాక్షిని కాపాడుకోవాలి. అన్ని విషయాల్లో దేవుని కొరకు మహిమ.
మాత్రమే జీవించాలి. కనుక అలాగా మనం జీవించి ఎట్లయితే దేవుడు మనల్ని దీవించి అన్ని విధాలుగా మనల్ని ఆశీర్వదిస్తూ వస్తాడు. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఆ, తిమోతి ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన పాదాలను బట్టి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియజేస్తున్నాను ప్రభువా. దేవా తండ్రి నాయన, నీ ప్రియదాసురాలను ప్రభువా, దేవా తండ్రి నాయన లోకంలో నుంచి వేరు చేసి, దేవా తండ్రి నాయన లోకంలో నుంచి రక్షించి, దేవా తండ్రి నాయన నీ దయలో నీ కృపలో వర్ధిల్లింపజేసిన విధానం కొరకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి నాయన, మీరు మాట్లాడుతూ వచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఆయన దేవ నిజముగా తండ్రి, దేవ మరి నాయన నీలో ప్రభువా తండ్రి నాయన ఆ దినాల్లో అపోస్తులను చూసుకున్నట్లయితే తండ్రి, దేవ మరి బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేయుట యందు ప్రభువా ఎడతెగక ఉంటా ఉన్నారు. దేవానికి వందనాలు తండ్రి. అటు అనుభవంలోకి తండ్రి నాయన మీ ప్రియదాసురాలను ప్రభువా తండ్రి తీసుకురమ్ము దేవా. దేవ నిత్యము ప్రార్థించే ప్రార్థనాత్మను కుమ్మరించండి. అటు ఆత్మను అనుగ్రహించిన దేవానికి వందనాలు తండ్రి. దేవా మరి సహవాసంలో తండ్రి నాయన, దేవా మరి నాయన నీ బిడ్డలైన వారితో సహవాసము కలిగి దేవా తండ్రి నాయన ముందుకు కొనసాగుటకు మీరు సహాయం చేయండి. దేవా తండ్రి నాయన, దేవా నీ యొక్క రొట్టెను నీ యొక్క శరీరము నీ యొక్క రక్తంలో చేయివేసే విషయంలోను తండ్రి నాయన దేవా నీకు వందనాలు తండ్రి. యోగ్యముగా తండ్రి నాయన చేయివేయులాగున మీరు మంచి మనస్సాక్షిని అనుగ్రహించండి. అనుదినము ప్రభువా తండ్రి నాయన ఆ దినాల్లో అపోస్తులుగా అయితే ప్రభువా అనుదినమును ప్రభువా తండ్రి నాయన మరి రొట్టె విరుస్తా వచ్చి ఉన్నారు ప్రభువా. దేవా మరి నాయన నీకు వందనాలు తండ్రి. ప్రతి ఆదివారము నీ కుమార్తె ప్రభువా తండ్రి ఎడతెక్క తండ్రి నీ సన్నిధిలో నీ శరీరాన్ని ప్రభువా తండ్రి భుజించుటకు తండ్రి నాయన మీరు సహాయం చేయండి. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి, నీకు వందనాలయ్యా. దేవ మరి మరణ పర్యంతం వరకు నీ సన్నిధిలో ప్రభువా తండ్రి నిత్యము నిలిచి ప్రార్థనా ఆత్మశక్తి ఆత్మ కలిగి నిలిచి ఉండుటకు మీరే సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావాన్ని నీకు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీన్ని చేయడని చెప్పెను. అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి. ఆ, జ్ఞాపకార్థం చిన్న ముక్క తీసుకో. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, పాత్ర నా రక్తం క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు దీన్ని చేయడని చెప్పెను. పరిశుద్ధుడైన దేవా, ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా ప్రభువా, మరొకసారి నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నామయ్యా. అయ్యా, మరి బల్లలో పాలు పంపులు పొందుటకు మంచి మనస్సాక్షి దయచేసి నాయన మమ్మల్ని అందరినీ మీరు కాచి కాపాడి బలపరుస్తారని, అంత్యదినంలోన మమ్మల్ని లేపే దేవుడు అయ్యా.
నా శరీరముని తిని నా రక్తం త్రాగిన వాడే నిత్య జీవము గలవాడు అంటావు తండ్రి. ఆ జీవము నాయన మీరు తనంతట మీ అంతట మీరే లేవగలిగిన దేవుడు తండ్రి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారుగా అయ్యా మరి తండ్రి ఆ అధికారాన్ని అనుగ్రహించబడతా వచ్చిన విధానం బట్టి స్తోత్రములు నాయన. అలాగనే నాయన మీ శరీరంలో మీ రక్తంలో మేము పాలు పంపులు పొందడం ద్వారాగా తండ్రి నాయన మేము కూడా అంత్యదినమున అదే జీవాన్ని కలిగి జీవ పునరుత్థానంలో పాలు పంపులు పొందుతున్నందుకు స్తోత్రాలు. ఆ జీవమే మాలో ఉండి నాయన అయ్యా మరి ఆ యొక్క సమాధిలోంచి మేము పూర్తిగా కుళ్ళిపోయి కృషించిపోయినప్పటికీ మళ్ళా సమాధిలోంచి మాకు దేహంతో మేము బయటికి రాగలుగుతున్నామంటే నిజంగా జీవం ఎంత గొప్పది నాయన. అటు జీవాన్ని మీరు మాకు అనుగ్రహించుంటున్నారు తండ్రి. తీర్పును తప్పించారు. అన్యజనుడైతే లోకంలో తండ్రి తీర్పుతో మరి తీర్పు తీర్చబట్టుకు లేవబడుతుంటున్నాడు తండ్రి, బయటకు వస్తుంటున్నాడు. బయటకు వచ్చిన తర్వాత తీర్పు పాలైపోయి నిత్య నరకంలో పడద్రోయబడుతుంటున్నాడు. అయితే మమ్మల్ని కనికరించి విమోచించిన విధానం బట్టి స్తోత్రములయ్యా. ఈ సమయంలో తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసు క్రీస్తు ప్రభు నామం పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి. పాత్ర మీ వద్దకు తీసుకురాబడుతుంది. అలాగే ఉండి ఆత్మ నిక్షేపణ ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి.
మహోన్నతుడ, మహాఘనుడ, కృపగల యేసయ్య, ఆయన ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన వందనాలు అక్కడికి మరి బాప్తీసం ఇచ్చిన దానికే నీకు వందనాలు ప్రభా. ప్రభా, ఈ సమయంలో ప్రభా నాయన ప్రార్థన చేస్తున్న ఆత్మీయత ఆత్మీయతగా ప్రార్థన చేస్తున్న తండ్రి, మీరు తోడుగా ఉండండి, సహాయం చేయమని సమస్తమును మీకు అప్పచెప్తూ త్వరలో నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడు తండ్రి, సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, అయా పార్వతమ్మను జ్ఞాపకం చేసుకున్న ఆయన దాసురాలను కనికరించి మరి నాయన ఈ దినము.
తను మారు మనసు తీర్మానం చేసుకొని బాప్తిస్మం పొందుకున్న విధానాన్ని బట్టి తండ్రి అయ్యా మరి సంఘంలో నీ ప్రజలంగా మేమందరం చేరి వచ్చి దేవా సంఘం ఎదుట తనకి హస్త నిక్షేపణ చేసుకుంటున్నాం నాయన. అయ్యా ఇక మీదట తండ్రి ప్రభువా అయ్యా పరిశుద్ధాత్మనే వరాన్ని మీ దాసురాలకు దయచేయండి అయ్యా. మంచి ఆరోగ్యాన్ని క్షేమాన్ని మీరు అనుగ్రహించండి. సంఘములో నీ కొరకు ఒక పాత్రగా వాడబడటానికి నాయన నీ పనిలో ఆత్మీయంగా ప్రభువా ఎదగటానికి ఫలించడానికి మీ దాసురాలు ఎన్నుకొని బలపరుస్తురండి నాయన. అనేకమైన ఆత్మ ఫలాలు తనకు మీరు అనుగ్రహించండి అయ్యా. కృప చూపించండి, బలపరచండి, దీవెనకరంగా చేయండి నాయన. నీ సన్నిధి తోడుగుంచి పరిశుద్ధాత్మ చేత నింపండి, బలపరచండి దేవా. ఈ సమయంలో తండ్రి మీ దాసురాలను సంపూర్ణంగా నీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామం పేరిట అలాగనే మరి తండ్రి పార్వతమ్మ అనే నాయన మరి పేరు తొలగించి ఇక మీదట తండ్రి ప్రభువా అయా మరి శారమ్మ అనే పేరుతో నామకరణం చేసుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధ గ్రంథంలో ఎలాగైతే శారమ్మ తన ఆత్మీయంగా బలపరచబడతా వచ్చిందో, అనేకులకు వేవేలకు తల్లిగా ప్రభువా ఆత్మీయంగా ఆశీర్వాదకరంగా ఉందో, అలాగనే నాయన మీ దాసురాలు ఉంచి బలపరిచి మీరే మీ నామానికి మహిమ తెచ్చుకొనవలసిందిగా మహిమయు ఘనతయు ప్రభావం నీకు ఆరోపించుకుంటూ యేసు క్రీస్తు ప్రభువారి నామం పేరిట అతి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.